Hello friends, Gundeninda Gudigantalu July 15th episode అయితే వచ్చేసిందండి, చూద్దాము. కార్ సీట్ చేయించింది గజ అనే విషయం తెలుసుకున్నాడు కదా బాలు. నోటికి వచ్చినట్లు మీనాని చాలా మాటలు అనేసాడు. ఆ క్రమంలోనే మీనా వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ అలాగే వాళ్ళ చెల్లి సుమతి కూడా బాలు కోపాన్ని మీనా కన్నీళ్లను చూసి అల్లాడిపోయారు. అయితే ప్రభావతి పండగ చేసుకుంటుంది. బాలుకు మధ్య మధ్యలో పుల్లలు వేసి మీనా ఏడుస్తుంటే ఎంజాయ్ చేసింది. ఇంకా ఆ గొడవ మొత్తం చూసిన మనోజ్ రోహిణి తమ గదిలోకి వెళ్ళి ఆ మనోజ్ అప్పుడు అంటాడు రోహిణితో, చా ఈ బాలుగాడి వల్లే ఇంట్లో ఏదో గొడవ, అసలు వాడు కానీ వాళ్ళ ఆవిడ కానీ మీనా కానీ మా ఇంట్లో ఉండటం అస్సలు మాకు ఇష్టం లేదు. అయినా మీనా ఏంటి సీక్రెట్లు ఎందుకు దాచిపెట్టింది? రోహిణి ఏదో మా నాన్న కోసం వాడిని గొడవలను భరించాల్సి వస్తుంది, నువ్వేం పట్టించుకోకు అని బాలుగడి దగ్గర రహస్యాలు దాచడం ఏంటి, తప్పు కదా అంటాడు. వెంటనే రోహిణి గుండెల్లో ఆలోచనలో పడిపోతుంది. రోహిణి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. తను కూడా మనోజ్ దగ్గర దాచిన గతం తనకు గుర్తొస్తుంది. వెంటనే మనోజ్ అలా అనడంతో రోహిణి అంటే రేపు నేను ఎప్పుడైనా పొరపాటు చేసినా ఏదైనా విషయం దాచినా నువ్వు కూడా అలానే చేస్తావా అంటుంది బాధగా భయంతో. చిచి, అయినా మనం అలా ఎందుకుంటావు, నువ్వు నా దగ్గర ఏం దాచావు కదా, నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను తట్టుకోలేను అని, అలాంటప్పుడు నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తే నేను తట్టుకోలేను అని, అలాంటప్పుడు నువ్వు నా దగ్గర అని తట్టుకోలేను అని, అలాంటప్పుడు నువ్వు నా దగ్గర ఏం దాస్తావు, అసలు మనకు వాళ్ళకి పోలికేంటి, పిచ్చిగా ఆలోచించుకు అని సముదాయించి వెళ్ళిపోతాడు. ఈ మాటలకు రోహిణి మనసులో మరింత వణుకు పుడుతుంది. ఇక ఈ సీన్ కట్ చేస్తే మనోజ్ కోసం Rohini already sales executive job చూసింది కదా, ఆ జాబ్ కోసం ఒక కార్ల షాపు ఒక కార్ల షోరూమ్కి అయితే వెళ్తాడు. వెళ్ళి అక్కడ రిసెప్షన్లో మీ ఓనర్ ఎక్కడ ఉన్నాడమ్మా అని అడుగుతారు. ఎందుకు సార్ మీరు కారు కొనటానికి వచ్చారంటే ఫ్యూచర్లో కొంటాను అంటాడు. అయితే అక్కడ ఉన్నారు వెళ్ళండి అంటాడు. ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి ఓవర్ యాక్షన్ చేస్తాడు మనోజ్ కొంచెం. ఇక మనోజ్ అతడి దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి మామూలుగా బిల్డప్ ఇవ్వడు. నేను మీ షాప్లో జాబ్ చేయడం మీ అదృష్టం, బిల్ గేట్లు అంత తోడి నేను, నాకు మీరెంత జీతం ఇవ్వబోతున్నారు, లక్షల పైన అడ్వాన్స్ కావాలి, ఏదో మా ఆవిడ రోహిణి వెళ్ళమంది కాబట్టి వచ్చాను అంటూ ఏదేదో వాగుతాడు. అయినా నాకు చాలా డిగ్రీలు ఉన్నాయండి, MBA MCA చూసుకోండి అంటే నాకు చదువు రాదు ఆయన, నువ్వే చదివి చెప్పు ఇంకెన్ని డిగ్రీలు ఉన్నాయో అంటాడు. మరి చదువు రానప్పుడు ఇంత షోరూమ్ ఎలా పెట్టారని అంటే 4th class చదివాను కాబట్టి నాకు చదువు రాదు అంటాడు. నేను కారు మెకానిక్గా చేసి కొత్త కార్ని కనిపెట్టి కంపెనీ పెట్టాను, ఊరికేం రాలేదు నీలాగా రికమెండేషన్ మీద అంటూ ఉంటాడు. ఏదేదో వాగుతాడు. అయినా ఆ వ్యక్తి మనోజ్తో వినయంగానే మాట్లాడతాడు. బాబు నీ యాటిట్యూడ్కి జాబ్ ఇవ్వకూడదు, కానీ మా ఆవిడ కాంతం చెప్పింది కాబట్టి ఇస్తున్న. మధ్యలో వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి మరీ మా ఆవిడ రికమెండేషన్, మా ఆవిడని అందంగా కనిపించడానికి మీ ఆవిడే కారణం, అందుకే ఈ జాబ్ నీకు ఇస్తున్నా. ఇప్పటిదాకా నీ గురించి చెప్పుకున్న గొప్పలన్నీ బయటికి వెళ్ళి కస్టమర్స్ కార్ నీకు జాబ్ ఇవ్వడానికి కారణం ఏంటో తెలుసా, ఇప్పుడు దాకా నువ్వు వాగిన ఈ గొప్పలన్నీ రేపు వచ్చిన కస్టమర్స్కి చెప్పి కార్లు అమ్ము, అప్పుడు చెప్తాను నీ జీతం గురించి ఆలోచిస్తా అంటూ జాబ్ ఇచ్చి పని చేసుకోమని పంపిస్తాడు ఆ వ్యక్తి. ఇక మీనా జీవితం గురించి మీనా వాళ్ళమ్మ తన భర్త ఫోటోకి చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది.
చూడండి, మీ కూతుర్ని మీరే కాపాడాలి, మీరు చనిపోయారు కదా అని పెళ్లి చేశాను, ఇప్పుడేమో అల్లుడు గారు ఇలా ఉన్నారు, మంచోడే అని ఇస్తే ఇలా చేస్తున్నాడు అనుకుంటూ వాళ్ళ ఆయనతో చెప్పుకుంటుంది. వాళ్ళ ఆయన ఫోటోకి దీపం పెట్టి చెప్పుకుంటుంది. ఇంకా మీనా తమ్ముడేమో బావ మంచోడే భయపడొద్దమ్మా అని మీనా తమ్ముడు చెప్తూ ఉంటాడు పార్వతమ్మకు. ఎంత మంచోడైతే అలానే నా మాట్లాడేదని సుమతి వాదిస్తుంది. ఇంకా సీన్ కట్ చేస్తే కాసేపటికి మీనా వస్తుంది అక్కడికి. వాళ్ళ తమ్ముడు మంచోడే అది ఇది అని చెప్తుంటాడు. అయినా అక్క తప్పే, బావ గురించి జరిగి తెలిసింది చెప్పకపోవడం అక్క తప్పే కదా, అక్క చెప్పుంటే ఇంత గొడవ జరిగేది కాదు కదా అంటాడు. అయితే సుమతి అంటుంది, అయితే మాత్రం అలా కొట్టడానికి వస్తారా, ఈసారి బావ కనపడిన ఆయన సంగతి చూస్తాను అని అంటుంది. అప్పుడేమో వాళ్ళ అమ్మగారేమో భార్యాభర్తలు నాకు చాలా ఉంటాయి, మరి మధ్యలో అలా చేయకూడదు, మీరు చదువుకోండి, మీరు కాలేజీకి వెళ్ళండి అంటే నేను వెళ్ళనమ్మా, ఇంతవరకు చదివించాలే, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, మళ్ళీ రిజల్ట్స్ వచ్చాక వెళ్ళాలి, చదివించాలే, నేను ఏదో ఒక జాబ్ చేస్తానంటే కాదమ్మా, మంచి నువ్వు చదువుకుని మంచి ఉద్యోగం చేస్తేనే, లేదంటే మిమ్మల్ని మనల్ని వాల్యూ ఉండదు, ఈ పేద బతుకులు ఉండవు అది ఇది అని చెప్పి మాట్లాడుతుంది. ఇంతలోకి మీనా అయితే వస్తుంది. వచ్చి కాసేపటికి నా గురించి బాధపడొద్దమ్మా, ఈసారి ఇంటికి వస్తున్నప్పుడు ఒకసారి ఫోన్ చేసి రండి అంటూ రిక్వెస్ట్గా చెప్తుంది. నిజం దాచానను కోపంలో అలా మాట్లాడాడు, ఆయన తప్పేం లేదు అంటూనే తల్లికి చెల్లికి నచ్చ చెప్తుంది మీనా. ఇన్ని రోజులు ఉన్న ఆయన్ని నేను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నాను, నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాను, నేను ఆయన చాలా మంచివాడు, జస్ట్ ఏదో కోపంలో అలా అన్నాడు అని సర్ది చెప్తుంది. ఇంకా మరోవైపు బాలు ఏమో తన కారు రిపేర్ దగ్గరికి వెళ్ళిపోయి కారు రెడీ అయిందా అంటే ఎక్కడ బాలు, ఇంకా ఈ స్పేర్ పార్ట్లు కావాలి, వీటికి 30,000 అవుతాయని బిల్లు చూపిస్తాడు. ఆ 30,000 కట్టి తన ఫ్రెండ్ని తీసుకొని వడ్డీ వ్యాపారికి వడ్డీ ఇవ్వడానికి వెళ్తాడు. అక్కడ మాట సందర్భంలో నీలానే వడ్డీ ఇచ్చేసి ఏంటి తక్కువైంది అది ఇది అని అంటూ ఉంటాడు. మన గుళ్ళో ఇచ్చాను కదా, ఇంకా ఎక్కడ వడ్డీ కావాలి నీకు అని అడుగుతూ ఉంటాడు. నీలానే ఒక బేరం తగిలింది, ఆవిడ ఇల్లు తాకట్టు పెట్టి 17 లక్షలు తీసుకుంది, పైగా ఆవిడ ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎవరికి తెలియకుండా తీసుకుంది తెలుసా అంటాడా వడ్డీ వ్యాపారి. ఆ మాటకు బాలు విన్నంతసేపు విని ఎవరు కూడా నాకెందుకు లేండి అనేయడంతో ప్రభావతి ఈ గండం నుంచి తప్పించుకుంది. మరోవైపు ఆ వడ్డీ వ్యాపారి బాలుతో వంకర మాట మాట్లాడతాడు. దాంతో బాలులోని మీనా మీద ప్రేమ బయటికి వస్తుంది. చూడు బాలు, నువ్వు ఈసారి వడ్డీ ఇవ్వలేకపోతే మీ ఆవిడని మొన్న చూశాను కదా, ఆ మెడలో తాడు బాగా దిట్టంగా కనిపించింది, ఈసారి దాన్ని పట్టుకొనిరా అంటూ వడ్డీ వ్యాపారి మాట పూర్తి కాకుండానే అని అంటాడు వడ్డీ వ్యాపారి. ఈలోగా బాలు పిచ్చి కోపం వస్తుంది అంటూ లెగిస్తాడు బాలు. ఏం మాట్లాడుతున్నావు, నా భార్య మెడలో పుస్తలు తాడు తెచ్చి నీకు ఇవ్వాలా, ఎక్కువ మాట్లాడొద్దు సేటు అంటూ ఫైర్ అయిపోతాడు. హలో ఏంటి అలా రెచ్చిపోతున్నావు, నేనేం తప్ప అంటూ రివర్స్ అవుతాడు వడ్డీ వ్యాపారి. ఇంతలో బాలు స్నేహితుడు బాలు నాపుతాడు. సరిగ్గా 3 నెలల్లో నీ మొత్తం నీ మొహాన్ని కొడతాను చూస్తూ ఉండంటూ ఫైర్ అవుతాడు బాలు.
వెంటనే తన స్నేహితుడు ఆ సేటుకి సారీ చెప్పి బాలుని లాక్కొని తీసుకొచ్చేస్తాడు. మొత్తానికి బాలు గుండెలోని భార్య స్థానం మరోసారి అభిమానులకు తెలిసేలా చేసింది ఈ సీన్. ఇంకా తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమొస్తుందంటే బాలు అయితే ఫుల్గా తాగేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ మనోజ్ని కొడుతూ మనోజ్తో పోటీ పెట్టుకున్నాడు, సారీ మనోజ్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇక్కడ ఉన్నారు ఏంటంటే మీనా అంటుంది మన ఇంటికి వచ్చారండి అని చెప్పి ఈ తాగుబోతుడితో ఇది ఇది అని చెప్పి ప్రభావతి తిడుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.